హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, సల్మాన్ ఖాన్ పై కాల్పులండి, పరిస్థితి విషమం. ఆ వివరాలే ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ముందుగా మీరైతే పొందగలుగుతారు. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు జరిగినట్లు తెలుస్తోందండి. ఆదివారం అనగా ఆదివారం నిన్న తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లుగా సమాచారం. సో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఉదయం పైన బైక్ పై వచ్చి ముంబై బాంద్రాలో సల్మాన్ ఖాన్ ఇంటి ముందర గాలిలో రెండు రౌండ్లు కాల్పులు జరిపినట్టయితే తెలుస్తోంది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. కానీ సమాచారం అందుకున్న పోలీసులు కాల్పులు జరిపిన వారిని గుర్తించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గరలోని సీసీటీవీ కెమెరాల ద్వారా నిందితులను పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారని పోలీసులు. ఈ ఘటన జరిగినప్పుడు సల్మాన్ ఖాన్ ఇంట్లోనే ఉన్నాడు. అప్పటికే సల్మాన్ ఖాన్కు చాలాసార్లు ఈ విధంగా హత్య హత్య బెదిరింపులు వచ్చిన సంగతి తెలిసిందే. సో కాబట్టి ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు జరగడంతో అభిమానులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలపండి. Thank you for watching this video.